మీ సేవ ఇదే విధంగా గ్రామ ప్రజలకు ఎప్పుడు వస్తూనే ఉండాలి సార్.
అలాగే యాదిరెడ్డి హర్ష గారిని కూడా సన్మానించవలసిందిగా, సన్మానించవలసిందిగా. మంచి వైద్యంలో, మంచి వైద్యంతో పాటు తక్కువ ఖర్చుతో మీరు ఆ వైద్యాన్ని ఇవ్వాలని
మనస్ఫూర్తిగా సాగర్ గారికి, సంగమేశ్వర సార్ గారికి ఇట్లా మాట్లాడుతుంటే చిన్న సన్మానం. కాబట్టి ఇప్పుడైతే మనం ఏదైతే ఈ కార్యక్రమం ఇచ్చాం కదా మన పేషెంట్స్ అందరికీ కూడా, వాళ్ళకి కూడా ఖచ్చితంగా ల్యాబ్ పైన 50% డిస్కౌంట్ ఇస్తున్నాము. ఈ కొన్ని రోజుల వరకు కూడా ఫ్రీ ఓపీ, ఏదైతే కార్డు ఇచ్చామో తెచ్చామో ఫ్రీ ఓపీ వాళ్ళందరికీ కూడా. మన దగ్గర హాస్పిటల్లో జరిగే పరీక్షలు ఏవైనా కానీ 50% ఆఫ్ మనము స్టాంప్ వేసి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకోటి, మీ దగ్గర నుంచి ఏ పేషెంట్ వచ్చినా మన కుటుంబ సభ్యులే వాళ్ళు, వేరే వాళ్ళలాగా కాదు.
నేను అదే శిశు మందిరే కాదు సార్, అత్యవసర పరిస్థితి.